నమస్కారం, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఎంతో ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానికి six J V R Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మీద మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్, అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా six J V R భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ six J V R Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సో లాస్ట్ టైం మనం డిస్కస్ చేసిన టాపిక్ ఏదైతే ఉందో హృదయ రేఖ అని, దానికి చాలా కమెంట్స్, అసలు ఎన్ని కమెంట్స్ వచ్చినాయో పాజిటివ్గా. సో అలాగే ఇంకొక డౌట్ రేస్ చేశారు. అసలు ఆ డౌట్స్ చూస్తుంటే వీళ్ళకి ఎలా వస్తున్నాయి ఇన్ని డౌట్స్, ఈ కొత్త కొత్త రకాల డౌట్స్ ఎలా వస్తున్నాయని నాకు కూడా అర్థం కావట్లేదు. సో ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంటంటే, కొంతమందికి కొన్ని కళలు అనేవి ఉంటాయి సార్, దాంట్లో కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది ఫెయిల్యూర్ అవుతారు.
అవును,
సో ఆ దాని గురించి మేజర్ డౌట్, ఈ కళ ఉంది నాకు, ఇది నెరవేరట్లేదు, అసలు దానికి కూడా ఒక రేఖ ఉంటుందా, ఆ రేఖ ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనే డౌట్ ఒక అతను రేస్ చేశాడు. సో దాని గురించి పర్టికులర్గా ఒకసారి మిమ్మల్ని అడిగి తెలుసుకోమన్నాడు.
ఓకే. కళలు కళల గురించి అంటే ఆర్ట్స్
రైట్.
ఉంటుంది. నేను చెప్పాను కదా, చెయ్యి అనేది ఒకటి అద్దం లాంటిది, దాంట్లో అన్నీ కనిపిస్తాయి. ఓకే, ఇప్పుడు అద్దాన్ని మనం ఎటువైపు తిప్పితే అవన్నీ కనిపిస్తూనే ఉంటాయి.
అవును
అలాగా ఇప్పుడు అద్దం ప్లెయిన్గా ఉంటుంది, అంటే చేతిలో ఏదో ఉంటుంది మనకి. సో మనం మన మనసుని ఎటు పెట్టి చూస్తే, ఇప్పుడు సపోజ్ అద్దాన్ని నీ వైపు పెడితే నువ్వు కనిపిస్తావు, నా వైపు పెడితే నీకు కనిపిస్తావు.
అవును
ఇదేంటి అద్దంలో ఎవరో ఒకళ్ళు కనిపించాలి, ఇద్దరు కనిపిస్తున్నారంటే కొంచెం దూరంగా పెడితే నలుగురం కనిపిస్తాం. అంటే మనం పెట్టే యాంగిల్ని బట్టి ఉంటుంది. అట్లాగే మన చేతిలో చూసే రేఖ ఉంటుంది. ఒక్కొక్కరు ఒకటి ఎత్తుక్కుంటారు. ఒకళ్ళు ఆయు రేఖ ఎక్కడుంది నాకు అంటే తన టాపిక్ మైండ్ అంతా ఆయుష్ మీద ఉంటుంది. కొంతమంది హృదయ రేఖ మీద ఉంటుంది. కొంతమందికి నాకు కళలు ఆర్ట్స్లో బాగా పైకి రావాలి. మా కన్సల్టెన్సీలో కూడా చాలామంది వస్తుంటారమ్మా, సార్ నాకు రైటర్ కావాలి సార్, గతంలో చాలా కవితలు రాశాను, అయితే ఈ యాక్టర్స్కి చూపిస్తే ముందు ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తేనేమో నేను నాకు కన్సల్ట్ హీరోలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళకి పోయి కథ చెప్పు, వాళ్ళు నచ్చుకుంటే అది నేను తీయడానికి సిద్ధంగా ఉంటానంటాడు. ఆ హీరోనేమో అపాయింట్మెంట్ ఇవ్వడు, ఇచ్చిన తర్వాతనేమో అది కథ బాగాలేదంటాడు. నేను ఎన్నిసార్లు మార్చుకొచ్చినా వాళ్ళకి సాటిస్ఫై కావట్లేదు. కానీ నా కథని డూప్లికేట్ అంటే కొట్టేసి తీసుకెళ్ళి కొంచెం పేర్లు మార్చి వేరే వాళ్ళు సినిమాలు తీసేస్తున్నారు సార్, అసలు ఏంటి మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు వాళ్ళ మీద మన కోర్టులో కేసు వేసారు అట్లా అంటే ఎట్లా సార్, మనం నేను రాసిన కవితలో రాసిన పేర్లు వేరు, వాడి పేర్లు వేరు, కొంచెం మోడిఫికేషన్ చేసి ఇలా చేసేస్తున్నారు. మనం అప్పుడప్పుడు కొన్ని సినిమాల మీద కేసులు వేసినా వేస్తారు, ఓ రైటర్లు వేస్తారు, నా ఆ సినిమా నాదే, స్టోరీ నాదే అని, ఇలాంటివి ఉంటుంటారు అనమాట.
అవునవును అవునవును ఆ స్టోరీ నాదే. అవును.
పాపం వాళ్ళు బాధపడుతుంటారు, అంటే దగా కాబడుతుంటారు, అంటే వాళ్ళ ఆర్ట్ గుర్తింపు లేకుండా పోతుంది. అసలు నేను కళల్లో తీసేసుకుంటారు ఒకటి, అసలు ఆ కళలు రాణిస్తానా లేదా, నా నా జాతకంలో నేను మంచి కళాకారుని అవుతానా లేదా, ఓకే, ఇలాంటి రకాల కొంతమంది పెయింట్స్ మీద ఉంటుంది, కొంతమంది రచనల మీద ఉంటుంది, కొంతమందికి ఫ్లూట్ని రెండు గంటలు కంటిన్యూ వాయించడానికి గిన్నీస్ బుక్ ఎక్కాలని ఉంటుంది, అంటే వాళ్ళకి అదొక కళ.
వాళ్ళ కష్టం ఇంకొకరు తీసేసుకుంటున్నట్టు అంతే. అవును. అవునవును.
కొంతమంది చిన్న చిన్న కొబ్బరి చిప్పలు పెట్టుకుని టికి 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 కొట్టుకుంటూ దాని మీద గిన్నీస్ బుక్ ఎక్కాలని ఉంటుంది, ఏదో సౌండ్ రకరకాల సౌండ్స్ వస్తున్నాయి. ఇలా ఒక్కొక్క మనిషి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు అన్నమాట. ఏది ఏమైనప్పటికీ అంటే నువ్వు ఫ్లూట్ వాయిస్తావా, వీణ వాయిస్తావా, లేకపోతే కథలు రాస్తావా అని కాదు, కళలు ఇవన్నీ అరవై నాలుగు కళలు. ఈ కళల్లో రాణించే గుణం ఉందా లేదా ఆ వ్యక్తికి అనేది ఆ దానికి సంబంధించిన ఒక రేఖ మన చేతిలో ఉంటుంది, అది ఉందా లేదా దాన్ని మనం not only కళల రేఖ, కళలు అరవై నాలుగు కళలో సెక్స్ ఒకటి, ప్రేమ ఒకటి, ఇవి కూడా కళలే. ఎవరు పడితే వాళ్ళు ప్రేమించలేరు. వాడు అనుకుంటాడు సార్, కొంతమంది తల్లిదండ్రులు మన కన్సల్టెన్సీలో వచ్చి, సార్ మా ఆర్థిక స్థితి బాగోలేదు, మా అమ్మాయి క్యారెక్టర్ పరంగా మంచిదే, కానీ మేము దానికి చదువుకున్న చదువుకు తగ్గ సంబంధాలు తేలేకపోతున్నాం, సో మాకు నాలెడ్జ్ లేదు, మా బంధువులు లేరు, పోనీ ఇదన్నా ఇంత చదువుకుంది కదా ఎవరైనా ప్రేమించినా పెళ్లి చేసుకుంటే అక్షంతలు వేద్దాం అనుకుంటే ఇది ఎవరిని ప్రేమించను కూడా ప్రేమించదండి, మా అమ్మాయి ప్రేమను కూడా అర్థం లేదా అంటే తల్లిదండ్రులు పర్మిషన్స్ ఇస్తారు పాపం, వాళ్ళ ఆర్థిక విధానాల వల్ల, లేకపోతే వాళ్ళకి సర్కిల్ లేక చుట్టాలలో కొత్త వాళ్ళు వెతుక్కునే నాలెడ్జ్ లేక, అర్థం లేదా,
అర్థమైంది. నీకు నచ్చితే ఏమన్నా చెప్పమ్మా, లేదంటే మేము తెచ్చిందన్నా చేసేసుకోమ్మా, ఏదో ఒకటి అని.
చెప్పమ్మా చేసేస్తాం, పోనీ అలానా చూడే నీ కొలీగ్స్ ఎవరు లేరా నీకు నష్టం అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటుంటారు.
అవును అవును.
సో పాపం అలా ఉండినా కూడా ఇదేమో ఏడుస్తూ ఉంటుంది, ఛీ నన్ను ప్రేమించమంటుంది అంటే మా అమ్మ వాళ్ళు, మీరు ఎవరినైనా అడగండి అమ్మా నేను ప్రేమించలేదు ఇంతవరకు నాకు అంటే, పోనీ ఆమెకి డ అప్పుడు ఒకసారి బాధపడి అడుగుతున్నా ఉంటా, అంటే నాకు ప్రేమ లేక లేదా, నన్ను ఎవరు ప్రేమించటం లేదంటే నా క్లాస్మేట్ ఒక అమ్మాయి ఉంది, ఎంత దరిద్రంగా ఉంటుందో, దాన్ని ఒకడు వదిలేస్తే ఒకడు ప్రేమిస్తున్నాడు, నేనుంటా నేను నన్ను చేసుకో నన్ను చేసుకొని, నేను ఇంత బాగుంటాను, అందంగా ఉంటాను, సాఫ్ట్గా ఉంటాను, నేను అంత రిజర్వ్డ్గా వచ్చిన వాళ్ళతో ప్రేమగా మాట్లాడకుండా నేను అందంగా ఉన్నానని గర్వంగా కూడా వాళ్ళని రిఫ్యూజ్ చేయను, అయినా సరే వాళ్ళు ఎందుకో ప్రేమ ఎక్స్ప్రెస్ చేస్తే కదా నేను ఓకే అంటానా లేదా తెలవడానికి, ఎవరు ఎక్స్ప్రెస్ చేయడం కూడా రావట్లేదండి అని చెప్పి రూములో కంట తడి పెట్టుకున్న అందమైన వాళ్ళు ఒక్కొక్కరు జయప్రద జయసుధలు కూడా పనికిరారు, అంత అందమైన అమ్మాయిలు వచ్చి ఏడుస్తారు.
<chuckles>
చాలామంది అడుగుతుంటారమ్మా, ఏంటంటే అసలు ఏంటి సార్, అసలు నా చేతిలో ప్రేమ రేఖలు ఉన్నాయా లేవా, లేదా నా బతుకు మ్యాట్రిమోనియల్కి వెళ్ళిపోయి అప్రోచ్ కావాల్సిందేనా, ఇంతేనా అని చెప్పి చాలా ఫీల్ అయిపోతుంటుంటారు. సో అలా ఏం లేదమ్మా, ఉంది ప్రేమతత్వ రేఖ, దాన్ని వినియోగించుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఉంటుంది, దాన్ని వినియోగించుకోవాలి. అయితే ఇప్పుడు ఆ ప్రేమ రేఖలు ఏంటి అంటే ఒక మనిషి ప్రేమించగలిగే తత్వం ఉంటుందా లేదా, ప్రేమించగలుగుతాడా లేదా, కాకపోతే ఆ ప్రేమ ఎప్పుడు పుడుతుంది, కొంతమంది నలభై ఏట పుడుతుంది, కొంతమందికి ఇరవై ఏట పుడుతుంది, దాని టైం చెప్పలేం కదా.
అవును,
ఆ వచ్చే లోపల వీళ్ళు కంగారు పడిపోయి ఎదురు చూస్తే రారు వాళ్ళు. ఆ ప్రేమికులు ఎక్కడో ఉంటాడు, వాడు రావాలి, it will take time పుడుతుంది.
ముసలోళ్ళు అయ్యాక కూడా పుడుతుంది సార్ ఇప్పుడు.
అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఇది కాకుండా ఇది కేవలం ప్రేమలే కాదు. నేనేమని చెప్పానంటే ఈ ప్రేమ రేఖ ఎక్కడుంటుందంటే హస్తంలో చూడమ్మా, ఇది ప్లెయిన్ హ్యాండ్. ఈ హ్యాండ్లో ఇప్పుడు మనం ఈ చిన్న వేలుని మనం ఏమంటాం, చిటికెన వేలు అంటుంటాం చిన్న వేలుని.
చిటికెన వేలంట.
ఇక్కడ కింద బుధస్థానం అంటారు, బుధ అంటే బుధగ్రహం ఉంటుంది. ఈ రెండో వేలుని ఏమంటుంటారంటే ఉంగరం వేలు అంటుంటాం. ఇక్కడ ఎవరుంటారంటే రవి ఉంటాడు. అట్లాగే మూడో వేలు ఏంటంటే మధ్య వేలు అంటుంటాం మనం దీన్ని, కానీ ఇక్కడ ఏముంటాడంటే శని ఉంటాడు. తర్వాత ఈ కొన వేలుని, ఈ నాలుగో వేలుని ఏమంటుంటారంటే దీన్ని చూపుడు వేలు అంటుంటాం, ఇండెక్స్ ఫింగర్. అయితే ఈ చూపుడు వేలుకి కింద ఉండేది గురుగ్రహం. బుధ, రవి, శని, గురుగ్రహాలు ఉంటాయి. ఈ బొటకన వేలు, ఇది బొటకన వేలు అంటుంటాం. ఈ బొటకన వేలు దగ్గర ఎవరు ఉంటారంటే శుక్రుడు ఉంటాడు. దానికి ఆపోజిట్లో ఎక్కడ ఎవరు ఉంటే చంద్రుడు ఉంటారు. ఈ చంద్రుడికి శుక్రుడికి మధ్యలో రాహు ఉంటాడు, దానికి కింద కేతు ఉంటాడు. ఇది హ్యాండ్. అయితే మనం ఇంత ముందుకు ఏమని చెప్పుకున్నట్టు ప్లెయిన్ హ్యాండ్లో ఈ యొక్క చూపుడు వేలికి బటకన వేలికి మధ్యలోంచి ఆయురేఖ వస్తుంది అని చెప్పాం. దీనికి మీద చిటికిన వేలు పక్క నుంచి హృదయరేఖ వస్తుంది అని గతంలో కూడా కొన్ని ఎపిసోడ్ చేసుకున్నాం. ఆయురేఖ, హృదయరేఖ అని చెప్పాం. ఇప్పుడు ఈ హృదయరేఖకి కంటే కూడా పైన అంటే వేళ్ల అంచులకి, ఇప్పుడు ఇది హృదయరేఖ అనుకోండి అమ్మా, ఇది ఆయురేఖ అనుకోండి, ఇది బుద్ధిరేఖ అనుకోండి. అంటే ఆయురేఖకు ఆనుకుని తగులుతూ వచ్చింది బుద్ధిరేఖ, దానికి మీద ఉండేది హృదయరేఖ. ఆ హృదయరేఖ కంటే మీద అంటే ఈ వేళ్ల అంచులకి గ్రహస్థానాలు అంటారు కదా, ఇవి గ్రహస్థానాలకి తగులుతూ దగ్గరగా వచ్చేటువంటి ఒక రేఖ. ఇది ఎలా ఉంటుందంటే ఒక పడవలాగా ఉంటుంది, ఇలాగా ఇగో ఇలా పడవలా ఉంటుంది.
అవునవును.
లేదా కొంతమందికి ఇలా గొలుసులు గొలుసులుగా ఉంటుంది. కొంతమందికి ఇదే రేఖ రెండు మూడు రేఖలుగా ఇలా చీలి ఉంటుంది. దీంట్లోనే రకరకాలు. అయితే క్లియర్ కట్గా చెప్పాలంటే ఇప్పుడు మనం ఈ హృదయ రేఖకి పైన ఉన్నటువంటి ఈ రేఖని మనం దీన్నే ఇలా వచ్చి ఒక కరువుగా ఉంటుంది అనమాట. దీన్ని మనం ప్రేమతత్వ రేఖ లేదా ప్రేమతత్వ రేఖ అంటారు, కలల రేఖ.
అంటే వాడు ఏదైనా ఒక దాంట్లో స్పెషలిస్ట్ కావాలంటే, ఒక వీణలో స్పెషలిస్ట్ కావాలి, ఒక రైటర్గా స్పెషలిస్ట్ కావాలి, ఒక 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 ప్రత్యేకమైన కళలు అయితే పెయింటర్గా సక్సెస్ కావాలి, ఇలాంటి కళలు ఏదైనా ఉంటే, అయితే బుక్ రైటర్, ఒక మంచి రచయిత, అబ్బా ఎంత పాటల రచయిత, అబ్బా ఇంత యంగేజ్లో ఇన్ని పాటలు పాడేస్తున్నాడు, ఇన్ని పాటలు రాసేస్తున్నాడు బాబా, ఇంత ఎవరు పడితే వాళ్ళు రాయలేరు బాబా అంటే అది కళ ఉండాలంటే అలాంటి రచయితగా, అలా ఒక కళల రేఖ. అలాగే ఈ కళల రేఖలో అరవై నాలుగు కళలో శృంగారం అనేది కూడా ఒక కళ. అంటే భార్యను మెప్పించగలిగే టాక్టిక్స్, వీడు భార్యను మెప్పించలేడు. కొంతమంది మగవాళ్ళు కూడా వచ్చి మా కన్సల్టెన్సీ అడుగుతారు, నేను ఇన్ని చేసినా మా ఆవిడని సాటిస్ఫై చేయలేకపోతున్నాను సార్, ఏంటో తెలియదు, అసంతృప్తిగా ఉంటుంది, మనసులో ఏముందో చెప్పదు మాకు అంటుంటారు. అంటే మెంటల్గా కూడా సాటిస్ఫై. ఇప్పుడు సపోజ్ సంసార రేఖ అది కూడా ఒక కళ. అయితే సంసార రేఖ కూడా ఒక కళ. భార్యతో అంటే శృంగారము అంటే ఒక ఎంతసేపు not inter course అంటే మనసు ప్రేమతో రంజింప చేయడం, ప్రేమగా ఆప్యాయతలుగా మాట్లాడడం, అది కూడా ఒక కళ. భార్యని భలే బుట్టలో వేస్తాడు రా వాడు నిజంగా అంటుంటారు. అది ఎంత కోపంతో ఉంటుంది చూడు, వాడు రాగానే రెండు నిమిషాలు బుట్టలో పడేస్తాడు దాన్ని అంటాడు.
అవునవును.
అంటే ఆ టాక్టిక్స్ ఎలా వస్తుంది? ఇదంతా కళల రేఖ, తర్వాత దీనికి ప్రేమ రేఖ, తర్వాత శుక్ర వలయం. దీని ఇంగ్లీష్లోనే మనం ఇంకోటి ఏమంటారు, గ్రిడిల్ ఆఫ్ వీనస్ అంటుంటాం. ఈ రేఖ ఎక్కడ ఉంటుందంటే వేళ్ల యొక్క కింద గ్రహ గతులకి అంటే గ్రహస్థానాలకి దగ్గరగా పడవ ఆకారంలో ఇలా ఉంటుంది, యూ షేప్లో అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఇది కనుక గురుస్థానంలో మొదలై బుధస్థానం దాకా కనుక చక్కగా ఉంటే ప్రముఖ సింగర్, ప్రముఖ రైటర్, మంచి కళాత్మకుడు, పెళ్ళాం పిల్లల్ని ఈజీగా బుట్టలో పడేసేవాడు, ఇలాంటి చాలా చక్కటి టాక్టిక్స్ ఉంటుందన్నమాట. అలాంటి మంచి తెలివితేటలు ఉంటాయి వాళ్ళు చాలామంది. అంటే ఒక ప్రే ఒక యంగ్ ఏజ్లో నన్ను అడిగితే ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి మనం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ లోపునే ఒక రెండు మూడు నంది అవార్డులు వచ్చేసే వాడికి మంచి రైటర్గా మంచి పేరు వచ్చేసింది, లేదా మంచి సింగర్గా వచ్చేసింది. అంటే షార్ట్ టర్మ్లో ఒక కళని వెలికి తీయడం. ఒక్కసారి అబ్బా ఇంత కళ ఉందా, ఎక్కడో రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం మీద బిచ్చగత్త ఓ పిచ్చిపాట పాడితే ఒక్కసారి ఇంటర్నేషనల్ ఫేమ్ అయిపోయింది. అంటే సాంగ్స్ తీసుకొచ్చి ఎక్కడికో తీసుకొచ్చారు.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక సిక్స్ జేవిఆర్లో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
అట్లాగే ఎక్కడో ఒక ఈస్ట్ గోదావరిలో ఏదో బుట్టలు అల్లుకుంటూ పాడిన ఒక అమ్మాయి పాటని ఆ పక్క మనవరాలు ఎవరో వీడియో తీసి పెట్టేస్తే మొత్తం సినిమా ఇండస్ట్రీ పిలుచుకొచ్చి బాలసుబ్రహ్మణ్యం చిరంజీవి జరిగించి శాల్వాలు కప్పారు, బేబీ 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 అని.
అవును
అంటే ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే అకస్మాత్తుగా వాళ్ళ కళ గుర్తింపబడడం, పైకి రావడం, ఒక గొప్ప ఫేమ్ రావడం. ఇప్పుడు పాతికేళ్ళు కష్టపడి కొట్టి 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 వంద సినిమాలు తీసిన తర్వాత నూట ఒక్క సినిమాకి అవార్డు వచ్చిందంటే వాడి గ్రేట్ అంటే అది గ్రేట్ కాదు, కష్టానికి ఫలితం అది కదా.
అవును
కానీ కళాత్మకంగా వాడికి రేఖ ఉందిరా, వాడికి ఎక్కడ రేఖ ఉందో తన్నిందిరా నాయనా, ఎక్కడి నుంచి వచ్చాడు, ఐదు నిమిషాలు వచ్చాడు, అలాంటి కళ ఉండాలి. అంటే దీన్ని కళల రేఖ అంటారు, శృంగార రేఖ అంటారు, తర్వాత ఈవెన్ శుక్ర వలయం అంటారు, గ్రిడిల్ ఆఫ్ వీనస్ అంటారు, ప్రేమతత్వ రేఖ అంటారు. ఇన్ని పేర్లు ఉన్నాయన్నమాట దీనికి.
సో దీన్ని ఇది కనుక ఏమని చెప్పాను, గురుస్థానం నుంచి బుధస్థానం దాకా ఒక చక్కగా అర్ధచంద్రాకారంగా కానీ ఒక వలయంగా కానీ ఉంటే దాన్ని మనం ఏమంటామంటే ఈ గ్రిడిల్ ఆఫ్ వీనస్ శుక్రవంక అంటాడు. ఇది కనుక చక్కగా ఉంటే, అంటే మొత్తం నీట్గా ఉంటేనేమో చాలా యంగ్ ఏజ్లో ప్రేమలో పడిపోతారు, చాలా చక్కగా ప్రేమతత్వాన్ని చూపించుకుంటుంటారు. ఆ ప్రేమ సక్సెస్ అవుతుందా లేదా అనేది మాత్రం it's depend on హృదయరేఖ. అంటే హృదయరేఖ నీట్గా ఉండి ఈ ప్రేమతత్వ రేఖ నుంచి దీనికి ఒక లేఖ టచ్ అవుతే లవ్ సక్సెస్ అలా ఉంటుంటుంది. లేదు అన్నట్టయితే ఈ తగిలిన చోట కనుక హృదయరేఖ పోతే హృదయ విదారకం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ప్రేమతత్వ రేఖ. ఇప్పుడు ఈ ప్రేమతత్వ ఇప్పుడు ఈ కళల రేఖ ప్రేమ రేఖలో కొంతమందికి ఇలా చీలికలు చీలికలుగా ఉంటుంది. అంటే ఒక రేఖ గురుస్థానం స్టార్ట్ అవుతుంది సన్నగా వచ్చి కొంచెం శనిస్థానం రవిస్థానం దగ్గరికి వచ్చేసరికి టూ త్రీ పీసెస్గా ఇలాగా చీపురు కట్ట ఈనెలాగా అయిపోతుంది. ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే మల్టీ టాలెంటెడ్ పర్సన్స్. అంటే ఒక రైటర్గా, డైరెక్టర్గా, యాంకర్గా. ఇప్పుడు కొంతమంది డైరెక్టర్లు పూరి జగన్నాథ్ ఇలాంటి వాళ్ళు ఏమిటారు, రాజమౌళి ఎడిటర్, డైరెక్టర్ అండ్ అన్నీ వాళ్ళవే కింద ఉంటాయి బిరుదులు, అన్ని పనులు వాళ్ళే చేసుకుంటుంటారు.
అవును.
అంటే వాడు అన్నిట్లలో టాలెంట్ ఉంటుంది. కొంతమంది యాక్టర్ మధ్య మధ్యలో సినిమాలు వాళ్ళు కూడా రెండు స్టెప్లు వేస్తుంటుంటారు. అంటే వాళ్ళు యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉంటాయి కదా. ఇప్పుడు ఓ రాజమౌళి లేకపోతే ప్రదీప్ వీళ్ళందరూ వీళ్ళు ఏం చేస్తుంటారు, పూరి జగన్నాథ్ వాళ్ళు ఎడిటర్ డైరెక్టరు అన్నీ చేయడం కాకుండా ఏదో సాంగ్లోనో దేంట్లోనో వాళ్ళు కూడా వచ్చి హీరోతో పాటు రెండు స్టెప్లు వేస్తారు.
అవును
అంటే వాళ్ళ టాలెంట్ ఉంటుంది, లేదా వేయలేరు కదా.
అవును.
సో ఇలా మల్టీ టాలెంటెడ్ పర్సన్స్కి అంటే తన పని కాకుండా రకరకాలు చేస్తూ ఉంటాడు అనమాట. అలాంటి వాళ్ళకు కూడా ఇది చక్కగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణగా ఓ వీణ వాయించే వాళ్ళలో కూడా ఫేమస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, మన పేరు చెప్పకూడదు. అంటే ఎక్కడెక్కడికో మన అంబానీ దాకా కూడా వెళ్ళి కొట్టేయడం, లేదంటే వాళ్ళు కొద్ది రోజులు యాంకర్గా పనిచేశారు. వాళ్ళు ఒక యాంకర్గా మంచి పేరు, యాంకర్ తర్వాత చిన్న చిన్న యాక్టర్, యాక్టర్ తర్వాత ఇప్పుడు ఆఖరికి మీ మ్యూజిషియన్.
అడగ
అంటే అన్ని కళలు ఎలా ఉంటాయి వాళ్ళలో అంటే ప్రత్యేకమైన వాళ్ళ చేతిలో ఖచ్చితంగా శుక్రవలయం ఉంటుంటుంది.
అవును.
లేకపోతే శుక్రవలయం లేకపోతే, గ్రిల్ ఆఫ్ వీనస్ లేకపోతే కళల్లో రాణించరు, మల్టీ టాలెంట్స్ రావు. ఒకటి చేసుకుంటూ ఇంకోటి చేస్తుంటారు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ సైడ్కి సంగీతం కూడా మేము వీణ కూడా వాయిస్తామని ఇంట్లో వాయిస్తుంటారు. అబ్బా నువ్వు ఐఏఎస్ ఏమిటి ఇంట్లో వీణలు కూడా వాయిస్తావంటే వాయిస్తారు. వాళ్ళకి ఒక కళల మీద పిచ్చి ఉంటుంది.
అవును.
ఇలాంటి కళలకు సంబంధించిన కోరికలు ఉంటాయి, ఈ రేఖలు ఉంటాయి. ఇది హృదయ రేఖకి చక్కగా తగిలి హృదయ రేఖ కరెక్ట్గా ఉంటే లవ్లో సక్సెస్ అవుతారు. హృదయ రేఖ దగ్గర కనుక చీలికలు ఏదైనా వచ్చినట్టయితే లవ్లో ఫెయిల్యూర్ అవుతుంటారు. సో ఇది అలాగే చీలికలు చిన్న మల్టీ టాలెంటెడ్గా ఉంటారు, నీట్గా గీత కనుకుంటే చాలా బాగుంటారు. అయితే మరి ప్రతి దాంట్లో అపశృతులు ఉంటాయి. కళ ఉంటుంది కానీ దాంట్లో గొలుసులు ఉంటాయి. ఇట్లా ఇలా గొ గొలుసులు గొలుసులా ఉంటాయి.
ఆహా, దీనికి కూడా సేమ్ ఉంటుంది సార్.
ఈ గొలుసులు గొలుసులా ఉంటే ఏమైపోతుందంటే వాళ్ళకి పాపం రాద్దాం అనుకుని ఒక పేపర్ తెచ్చుకుంటారు, చక్కగా ఒక ఐదారు రాస్తారు, మంచి కవితలు రాస్తారు.
ఓకే.
రాసి చి దీని అమ్మ బాగాలేదని చింపేసి నాతో అయ్యేటట్లేదు ఇప్పుడు ఇవాళ మూడు బాగాలేదు, నెక్స్ట్ నెక్స్ట్ టైం చేద్దాం. ఇలాగ పాపం కొంతమంది, సార్ నేను చాలా థాట్స్ ఉన్నాయి సార్, మధ్యరాత్రి లేస్తాను నిద్రలో, లేచి రాసేద్దాం అనుకున్న పెన్ తీసుకుని రాసుకుంటాను. పొద్దున్న మా వాళ్ళకి ఎవరికైనా చదివించి నాకు రాత్రి థాట్ వచ్చిందా నిద్ర నుంచి లేచి రాశాను, ఇది ఎలా ఉందంటే ఏడ్చినట్టు ఉందనగానే చింపేస్తారు పాపం. అంటే పక్క వాళ్ళన్నా డిప్రెస్ చేస్తారు వాళ్ళు.
అర్థం లేదు. అంటే వీళ్ళు రాసిన దాని మీద వీళ్ళకే కాన్ఫిడెన్స్ ఉండదు.
హ్మ్.
పక్క వాళ్ళని అడుగుతారు, పక్క వాళ్ళు ఓర్వలేక ఏదో ఒకటి కాదన్నారు అనుకో, అయిపోయినట్టే వీళ్ళు ఆ కథ చింపేసుకుంటారు.
హుహు.
ఇలాగ లేదు పుంటాను పుంటాలు కవితలు రాసి ఏ ప్రెస్కో లేకపోతే ఎవరికైనా డైరెక్టర్లకో ప్రొడ్యూసర్లకో పంపిస్తే వాళ్ళు పెండింగ్లో పెట్టి నానుస్తుంటారు. మంచిదమ్మా, మంచి ఆట వచ్చినప్పుడు నేను మళ్ళీ కబురు పెడతాలే, నువ్వు వచ్చి చేద్దు. కానీ సంవత్సరాలు అయిపోతున్నా పిలవరు. సార్ చాలా చోటుకు పంపించాను సార్, నేను జెమినీ టీవీ పంపించాను, అక్కడ పంపించాను, ఇక్కడ పంపించాను, ఎవరు చూడు మా ప్రోగ్రామ్ మంచి చెప్తా ఉంటారు కానీ పిలవరు సార్, నిర్మాతలు కూడా పిలవరు సార్. అంటే వాళ్ళకి పాపం వాళ్ళకి కళల స్కిల్ ఉంటుంది, కానీ వాళ్ళలో ఆ గొలుసులు ఉండడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళలో వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకపోవడం. వీళ్ళ వీళ్ళ కవితని మంచిదమ్మా చూస్తానని కొంతమంది నిర్మాతలు ఏం చేస్తారు, నాగ్గా వీడికి అమ్మ ఇంత మంచి కథ ఉంది వీడికి ఇవ్వడం ఏంటి అనుకుని ఏం చేస్తారంటే వాడిని మంచిది కబురు పెడతాను లేనా అబ్బాయి ఇదంతా బాగాలేదమ్మా అని చెప్పి కాపీ రైట్ అంటే వీళ్ళు శుభ్రంగా కొంచెం అక్కడిక్కడ మెలకులు మార్చేసి గబగబా వాళ్ళ సినిమా తీసేస్తారు కూడా. వీళ్ళు తర్వాత సినిమా రిలీజ్ అయ్యాక వీళ్ళు అనుకుంటారు అరే నా కాపీ కదా సేమ్ అలాగే ఉంది అయ్యయ్యో అని. మనం అప్పుడప్పుడు మనం కోర్టులో టీవీ న్యూస్లో వింటుంటాం, పలానా కథ నా సినిమా నా రైటర్ నన్ను మోసం చేసి సినిమా తీసేసాడు అంటుంటారు. పాపం అంటే వాళ్ళు ఎందుకంటే ఆ టైంలో సక్సెస్ కాలేరు.
హ్మ్.
అంటే వీళ్ళ దాని మీద వీళ్ళకి ధైర్యం లేకపోవడం, కరెక్ట్గా సక్సెస్ చేసుకోలేకపోవడం లాంటివి ఇలాంటివి ఉంటుంటాయి అన్నమాట. ఒకటి. తర్వాత ఇది నాట్ కళలు రైట్ అని గురించే నేను చెప్తున్నాను కాదు, ప్రేమలు కానీ వీళ్ళ ప్రేమ ఎక్స్ప్రెస్ చేసే లోపలే అదే ఓ ప్రేమను ఎక్స్ప్రెస్ చేసే లోపలే ఆ అమ్మాయి సారీ నువ్వు లాస్ట్ మంతే చెప్పాల్సింది, ఇప్పుడు మా ఇంట్లో వేరే సంబంధం చూశారంటుంది, అంటే అయిపోయింది కదా పాపం.
ఏదైనా ఒక కళ, కళే కదా అది. అంతే.
ఇలాగన్నీ చేజారిపోతుండడం, అవకాశాలు పోతుండడం, అయ్యో నాకు ఎంత మంచి ఇదేందిగా అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతుంటుంటారనమాట. సో కొంతమంది రిటైర్మెంట్ టైంలో పార్ట్ టైం చేసుకుంటూ సక్సెస్ కాలేక రిటైర్డ్ అయిపోయాక నాకు పూర్తి సమయం దొరుకుతుందని పాపం అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ అప్పుడు రాసుకునే పాపం రైటర్లు ఉంటారు. కొంతమంది ఆర్టిస్టులు అనమాట. ఎక్కడైనా సినిమా చూసినా చేసినా ఊహించుకున్నాను అనుకో ఎంబడే ఒక ఊహా చిత్రం తీస్తారు. ఇంకొకటి పోలీస్ స్టేషన్స్లో అంటే మామూలుగా ఒక దొంగ గురించి ఎవరైనా చెప్తుంటారు, ఇలా ఉన్నాడండి అనగానే ఆ చెప్పింది చెప్పినట్టు రాస్తారు.
అవును, వర్ణిస్తుండగా గీస్తారు.
అంటే మనిషిని చూసి రాయడం ఆర్టిస్ట్ వేరు, ఇప్పుడు ఇలా చూసి ఇలాగే తీసేయడం, వాడు చూసి యాజ్ it is చెప్పడం వేరు, కానీ మాటలతో చెప్తుంటేనే కూడా వీళ్ళు ఇమాజినేషన్ చేసి ఊహించేట వాళ్ళ ఎక్స్ట్రాడినరీ పవర్.
అవునవునవును. ఆ పోలికలు బట్టి రాస్తుంటారు వాళ్ళు చెప్పే బట్టి. అవును అవును.
ఖచ్చితంగా ఆ పోలీస్ స్టేషన్స్లలో ఆ దొంగల గురించి అలా రాసి గీసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక పది మందిని తీసుకుంటే ఎనిమిది మందికి ఈ రేఖ లేకపోతే వాడు గీయలేడు, రేఖ లేకపోతే వాడు గీసే ప్రసక్తే లేదు.
హుహు.
సో ఇంత గొప్ప రేఖ మరి చేతిలో ఉంది కదా, సో ఇది ఉంటే సక్సెస్. అయితే నువ్వు స్టార్టింగ్లో అడిగావు ఏమనంటే, సార్ నేను ఏంటి ప్రేమించగలుగుతాను లేదా అని కొంత అమ్మాయి చాలా ఫీల్ అయిపోతుంది, నా జీవితం ఏంటి ఇంతేనా, పాప తల్లిదండ్రులు పెళ్లి చేద్దాం ప్రేమ పెళ్లి కన్నా కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేసుకునే స్టేజ్లో నాకు ఏంటని బాధపడుతున్నారు.
అవునవును. అవునవును.
వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి పాపం చాలా అందంగా ఉంటారు, మంచి చదువుకుంటారు, మంచి జాబ్ ఉంటుంది, కానీ ప్రేమించడానికి నా వెంబడి ఎవరు పట్టలేదని ఫీల్ అవుతుంటారు.
మంచి జాబ్ ఉంటుంది. అవును.
లేదా వీళ్ళు ఏదైనా ఎక్స్పెక్ట్ చేద్దామంటే పిరికితనంతో భయపడతారు. ఇదొకటి. ఏంటంటే ఈ గ్రిడిల్ ఆఫ్ వీనస్ బాగుంటుంది కాబట్టి ఎవరన్నా ప్రేమలో వస్తే బాగుండని ఆశ ఉంటుంది. తర్వాత శుక్రస్థానం చాలా ఎత్తుగా ఉంటుంది, అంటే మనుషులు చాలా అందంగా కూడా ఉంటుంది వాళ్ళు. ఈ వేళ్ళు వచ్చేసరికి పింక్ కలర్లో ఉంటాయి వాళ్ళకి, అంటే చాలా అందంగా అందమైన అమ్మాయిలు అనమాట వాళ్ళు. వేళ్ళు పింక్ కలర్లో ఉంటాయి అంటే అందం ఉంటుంది. శుక్రస్థానం ఎత్తుగా ఉంటుంది, మంచి అంటే ప్రేమించి కనుక ఎవరైనా చేసుకుంటే వాళ్ళని సుఖపెట్టే తత్వం ఉంటుంది, అంటే మంచిగా ఉంటారు. ప్రేమరేఖ ఉంటుంది, ఎవరైనా లైఫ్లోకి వస్తే బాగుండు అని అనుకుంటారు. మరి ఎందుకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు, ఎందుకు వీళ్ళ దగ్గరికి ఎవరు రారంటే హృదయరేఖ కనిపించి కనిపించినట్టుగా ఒక వెంట్రుకలా ఉంటుంది పాపం వాళ్ళకి. హృదయరేఖ కూడా ఒక మనం గీత గీసినట్టుగా నీట్గా ఉండాలి. అలా కాకుండా హృదయరేఖ పేలవంగా అంటే ఉంటుంది, అంటే ఉండి ఉండనట్టుగా ఉంటుంది. ఒకటి. శిరోరేఖ వచ్చి వంకర టింకరగా ఉంటుంది, అంటే రాత్రి పడుకున్నప్పుడు రేపు మా కొలికి ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నానా అనుకుంటుంది, కానీ పొద్దున్న లేసరికి అయ్య బాబు పెరుగుతాను అనుకుంటారు, లేకపోతే వెకిలిదాన్ని ఎంబడబడుతుంది అనుకుంటారు, చిత్ నా వాల్యూ పోతున్నాం అనుకుని కాన్సల్ చేసుకుంటుంది. లేదా పొద్దున్న అనుకుంటుంది అనమాట, ఇవాళ రాత్రి ఏదో ఒకటి తేల్చేసుకుని మధ్యరాత్రి ఓ మెసేజ్ అని పెట్టేద్దాం వాడికి I love you అని అనుకుంటుంది. కానీ వచ్చిన తర్వాత అయ్య బాబు ఇది నన్ను ఏమన్నా బ్లాక్మెయిల్ చేస్తాడు మా మెసేజ్ చూసారు భయపడిపోతుంది. అంటే ఇన్ని ఉన్నా శిరోరేఖ చూసి అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంది. హృదయరేఖ ఏమో అంటే పోనీ వాళ్ళంతటి వాళ్ళన్నా రావచ్చు కదా, ఎంతసేపు ఆడదా నేనే బయటపడాలా అనుకుంటూ ఉంటుంది. ఎందుకు అలా అంటే హృదయరేఖ పలచగా ఉండడం వల్ల బయటి వాళ్ళు రారు. ఒకటి. శిరోరేఖ వంకర టింకర ఉండడం, పొద్దున ఒక ఆలోచన సాయంత్రం ఒక ఆలోచనతో ఇంతలో పుణ్యకాలం వెళ్ళింది అన్నట్టుగా ఏజ్ అయిపోతుంటుంది.
కాన్స్టెంట్గా ఉండలేరు ఇంకా.
అవతలవాడికి ఈవిడికి సెలెక్ట్ చేసిన వాడికి వేరే సంబంధాలు కూడా వచ్చేస్తూనే ఉంటాయి. సో ఇలాంటి ఉంటుంది. సో ఇలా ఇలా వంకరగా ఉండి హృదయరేఖ పలచగా ఉండి తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేని వాళ్ళు, అర్థమైందా లేదా? సో చేయగలిగే శక్తి వాళ్ళకి రావాలి. ఓకే.
అవును.
తర్వాత వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్న అవతల పార్టీ గట్టిగా, లేకపోతే శిరోరేఖ గట్టిగా ఉంటుంది అంటే ఈవిడ చెప్పగలిగే ధైర్యం ఉంటుంది, అంటే ఎదుటి వాళ్ళు చెప్పగానే యాక్సెప్ట్ చేద్దామని మనసు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ హృదయరేఖ చాలా వెంట్రుకలా పలచగా ఉండడం వల్ల అవతల వాళ్ళు భయపడుతుంటారు, ఇంత అందంగా ఉంది, హైలైట్ ఉంది కదా, నా బోటోని సెలెక్ట్ చేస్తున్నంటావా, అడిగి నేను వేస్ట్ కావచ్చేమని వాడు అనుకోవచ్చు కదా. సో అలాంటి ఫీలింగ్ వాడికి కూడా రాకూడదు కదా. సో కాబట్టి కొంతమంది ఇలా అంటే ఇలాంటి ఇలాంటి లోప సవాలు సవరించుకొని దీనికి కూడా బలాన్ని చేకూర్చే భగవంతుడు మనకి రోగాన్ని ఇచ్చాడు, మందునిచ్చాడు, కష్టాన్ని ఇచ్చాడు, సుఖాన్ని ఇచ్చాడు కదా.
అవును. అవును.
సో తెలివితేటలు ఇచ్చాడు, తెలివి తెలివి లేని వాళ్ళకి తెలివిని చెప్పడానికి గురువుని ఇచ్చాడు.
అవును.
అలాగా ఈ లోపాలు సవరించడానికి కూడా దీనికి కూడా ఒక ఎక్సలెంట్ భూమిలోంచి పుట్టినటువంటి ఒక ఎక్సలెంట్ రత్నం దాని కనుక ఎవరైనా శుక్రవారం పూట, ఎందుకంటే ఈ రాయే శుక్ర రాయి, ఓకే, అంటే శుక్ర వలయం గురించి మనం అడుగుతున్నాం. సో కాబట్టి ఇలాంటి వాళ్ళ రచయితగా ఫేమస్ కావాలన్నా, వాళ్ళ రైటింగ్ ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయాలన్నా, లేదా వాళ్ళ ఆర్ట్ ఉత్తి బొమ్మలు ఇంటి వరకే గీసుకుని ఎన్ని లాభం రా, ఎక్కడ ఎగ్జిబిషన్లో పెట్టరా పాపం, మీరు ఫోటోలు ఫ్రేమ్ అన్న పోతాయి కాస్త అమ్ముదు కానీ అని అంటుంటే పెట్టలేకపోతుంటారు. కానీ బొమ్మలు మాత్రం గీసి ఇంత పెట్టుకుంటుంటారు పాపం, అర్థం కాలేదా? సో ఇలాంటివి ఉంటుంటాయి అనమాట. సో అలా కాకుండా వాళ్ళ తెగించి చేయగలగాలి, పది మందిలోకి రాగలగాలి, చెప్పుకోగలగాలి, ధైర్యంగా ప్రేమ సక్సెస్ చేసుకోవాలి, వాళ్ళ కళను రాణించాలి అంటే ఈ శుక్రవలయాన్ని పెంపొందించంటే డెవలప్ చేసి స్ట్రాంగ్ చేసేటువంటి రత్నం కూడా ఉందమ్మా. అది శుక్రవారం రోజు మెడలో లాకెట్లా చేసి ధరించాలి. కాకపోతే ఈ రత్నానికి ఒక ఏంటంటే ఎవరి బాడీ మీద వాళ్ళు వేసుకుంటారో ఆ రత్నం అది బాడీలోకి ఇంకిపోతుంది. ఇప్పుడు నువ్వు బంగారం ఒక తులం బంగారంతో ఉంగరం చేయించుకుంటావు. ఉంగరం చేయించుకున్న తర్వాత ఒక రెండేళ్లకో మూడేళ్లకో మళ్ళీ తూకుతే తులం వెయిట్ ఉండదు, అది కొంచెం మిల్లీగ్రామ్ తగ్గు అరుగుతుంది.
అవును, ఉండదు, అరిగిపోతాం, అరిగిపోతుంది,
అరిగింది ఎక్కడ చూపి అంటే నువ్వు ఎలా చూపిస్తావు? అదే ఈ లోహం అన్నా అరిగి ఏదో అన్నంలో కలుపుకుంటే అన్నంలో కలిసిపోతుంది, లేకపోతే ఇంకేదైనా పని చేస్తే అక్కడ వెళ్ళిపోతుంటుంది.
చూపించలేము.
కానీ ఇది అట్లా కాదమ్మా. ఈ రత్నం ఎలాంటిదంటే బాడీ అబ్జర్వ్ చేసి తీసేసుకుంటుంది. ఈ రాయిని కనుక బాడీలో మెడలో లాకెట్లా చేసుకుంటే, ఉదాహరణకి ముందు చూడడానికి వైట్గా ఉంటుంది, నీకు నూట రెండు నూట మూడు జ్వరం వచ్చినప్పుడు అది నీ మెడలో చూస్తే అది పింక్ కలర్లో కనిపిస్తుంది. ఒకవేళ నీకు కనుక అంటే జ్వరం తగ్గిపోయి ఉంటే, తర్వాత లో బీపీ వచ్చినా హై బీపీ వచ్చినా అది పింక్ కలర్లోనో గ్రీన్ కలర్లోనో కలర్ షేడ్ చేసి నీ బాడీలో తత్వం ఇది ఉందని ఐడెంటిఫై చేస్తుంటుంది ఎప్పటికప్పుడు నీ కాన్ఫిడెన్స్. అలా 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 వచ్చే ఏంటంటే ఏంటంటే బాడీ చర్మ రంధ్రాల ద్వారా ఆ హీట్ మొత్తం బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటూ ఉంటుంది. అంటే నీలో ఏం లోపం ఉందో అది ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. స్లో ఇంజెక్షన్ అంటే మ్యాక్సిమం ఒకళ్ళ మెడలో ఉంటుందంటే త్రీ ఫోర్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదు. ఇప్పుడు వేరే రాళ్ళు మనం పెట్టుకుంటే సంవత్సరాల తరబడి ఉంటాయి, అది బాడీ పీల్చి ఇలా దగ్గరికి వచ్చేస్తుంటుంది.
అవును
అందుకే వేలికి పెట్టుకోవద్దామో లాకెట్లో పెట్టుకో అంటారు. మరి ఈ రాయి పేరు ఏమిటండి?
అవును
ఏమిటి ఇంత మహత్య కలిగిన రాయి పేరు ఏంటంటే ఆస్ట్రేలియన్ ఓపల్. ఆస్ట్రేలియన్ ఓపల్ మీరు గూగుల్లో కొట్టి చూసినా తెలుస్తుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వస్తుంది, బాడీ అబ్జర్వ్ చేసేస్తూ ఉంటుంది. It's a great stone. దాన్ని ఎవరైతే లాకెట్ చేసుకుంటారో ప్రేమని ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు, లేదా ప్రేమని ఎదుటి వాళ్ళ నుంచి పొందగలుగుతారు, లేదా వాళ్ళ కళలు రాణించబడతాయి, పైకి రాబడతాయి, అంతటి స్ట్రెంగ్త్ ఉంటుంది. కాకపోతే మరి ఇంత మహత్వ కలిగినటువంటి ఈ స్టోన్ ఒరిజినల్ది పెట్టుకుంటే కదా పనిచేస్తుంది. సో కాబట్టి డూప్లికేట్ ఇమిటేషన్ స్టోన్స్ తీసుకుని సార్ ఇది పనిచేయట్లేదు సార్ మీరు చెప్పింది పెట్టుకున్నానంటే కాదు, అది టెస్ట్ చేయించుకుని ల్యాబ్ టెస్ట్ ద్వారా ఇది రియల్ ఆస్ట్రేలియన్ ఓపల్ అని అనుకుంటే అప్పుడు ధరించడం చాలా మంచిది,
ఏదన్నా మనకి ఎప్పుడైతే రియల్ పెట్టుకుంటామో అప్పుడే మనకు ఆ ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది.
అవును. కానీ నాకు ఒక డౌట్ వచ్చింది సార్, ఎందుకు మీరు రేఖలకు సంబంధించినటువంటి అన్నీ కూడా లాకెట్సే చెప్తున్నారు, why not rings అని?
ఓకేనమ్మా. ఎందుకు రింగ్స్ అంటే అది కూడా మీరు మంచి క్వశ్చన్ అడిగారు.
రింగ్స్ ఎందుకు వేసుకోవద్దు? ఇప్పుడు సపోజ్ ఇది ఇది మనం లాక్ ఉంగరం చేసాం అనుకోండి, మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఎక్కడ తగిలి పడిపోతే భూమిలో గుంజేస్తుంటుంది, ఇది అంటే బాడీని గుంజుతుంది కదా. సో ఇక్కడ ఉంటే హృదయతత్వ రేఖ కాబట్టి ఇది ఇలా చేసాను. మరి మిగతా వాళ్ళకు కూడా లాకెట్లు ఎందుకంటే ఇది కామన్ ప్రాబ్లం ఏంటో చూసి ప్రాబ్లం బేస్డ్ స్టోన్స్ ఇవి. అలా కాకుండా మన జాతక చక్రము కుండలి వేస్తే అసలు ఏ దశ నడుస్తుంది, ఏ నక్షత్రం ఏంటి అని దాన్ని బట్టి పెట్టుకునే వాటిని మనం లైఫ్ టైం ఉండే స్టోన్స్. ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లం బేస్డ్ ప్రాబ్లం సాల్వ్ అయితే తీసేయచ్చు కదా, అవి మనం ఉంగరాలుగా చేసుకుని వేళ్ళకి పెట్టుకోవాలి. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఓకే
ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
సరే.
సో ఈ కలర్ రేఖకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో చాలా చక్కగా మాకు మా ఆడియన్స్కి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఈ రింగ్ పెట్టుకో ఈ లాకెట్ పెట్టుకోవడం వల్ల, ఆ స్టోన్ వాడడం వల్ల కూడా ఎలాంటి ఫలితాలు మనకు వస్తాయన్నది కూడా అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను సార్. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much. So చూసారు కదండి, ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది, అది సార్ కూడా మనకి చెప్తున్నారు. సో మనకి ఎప్పుడన్నా కూడా స్క్రీన్ స్కిన్ కేర్ చేసుకుంటున్నప్పుడు ఇంటేక్ తీసుకుంటేనే మనకి అది రిజల్ట్ ఉంటుందని ఎలా అయితే అంటారో, ప్రతి ప్రాబ్లంకి మనం ఆ దేవుణ్ణి ఎలా అయితే మొక్కుకుంటామో మనంతట మనం కూడా చేయవలసినవి కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో ఈ జ్యోతిష్యం, రత్నశాస్త్రాలు ఇవి కూడా ఉంటాయి. సో అవి కూడా మనం ఒక్కొక్కసారి బిలీవ్ చేయాలి, ట్రస్ట్ చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాలి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఆ రిజల్ట్ ఇంకా మనకి hundred percent two hundred percent రావాలి అని అంటే ఎక్కడికి వెళ్ళాలి? సిక్స్ జేవీఆర్కి వెళ్ళాలి. సో లోకల్గా ఉన్న వాళ్ళైతే ఇక్కడ వరకు వచ్చి పర్చేస్ చేయగలుగుతారు. మరి ఒకవేళ లోకల్ లేకపోతే అయినా కూడా మనకి ఏ ప్రాబ్లం లేదు, ఆన్లైన్ త్రూ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మనకు ఉంది. కింద స్క్రోల్ అయ్యే డీటెయిల్స్ని చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ సార్ కాంటాక్ట్ అయ్యి కూడా ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. సో ఇంకెందుకంటే ఆలస్యం, మన సిక్స్ జేవిఆర్కి ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఈ అడ్రస్ ఇవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. సో చూసారు కదా, మా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe, comment.